T B R news ఛానల్కి స్వాగతం. తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో Harihara Veeramallu success celebration cake cutting, sweets పంపిణీ చేసిన రమేష్. కాకినాడ జిల్లా జగ్గంపేట. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ నటించిన హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు ఇటీవల విడుదలై భారీ విజయం సొంతం చేసుకోవడంతో ఈరోజు జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ ఆధ్వర్యంలో జగ్గంపేట నాగేశ్వరరావు థియేటర్లో సంబరాలు జరిగాయి.
కొర కొర మిసాలతో, కొదమ కొదమ అడుగులతో, కొంటె కొంటె చడుకులతో, కొలిమిలాంటి మగటిమితో సరసర వచ్చినాడు చిచ్చర పిడుగంటి వాడు. ఏదో ఏదో తలచినాడు, ఎవ్వరినో వెతికినాడు. ఎవరంట ఎవరంట ఎవరెవరెవరెవరంట ఎవరంట ఎవరంట ఎవరెవరెవరెవరంట.
కొండాపల్లి ఎండి బొమ్మ కోలా కళ్ళతో చూసిందమ్మా, తీయా తీయని తేనెల బొమ్మ తీయని తెరలే తీసిందమ్మా. వజ్రాల జిలుగులున్నా, రత్నాల ఎలుగులున్నా, కెంపుల్ల వంపులున్నా, మొహరీల మెరుపులున్నా, నా పైడి గుండెలో నా ఏడి పుట్టించి మరిగించి మరిగించి కరిగించి కరిగించి కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నా గుండెనే ముల్లే కట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో కొల్లగొట్టి నాదిరో ముల్లె గట్టి నాదిరో ముల్లె గట్టి నాదిరో.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటో నేను ఫోటో నేను ఫోటో నేను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గల గోకవరం, కిర్లంపూడి, జగ్గంపేట థియేటర్లలో కూడా భారీ స్థాయిలో ఈరోజు మా నాయకుడి సినిమా హరిహర వీరమల్లు సినిమా భారీ విజయవంత విజయవంతంగా నడుస్తున్న సందర్భంగా ఈరోజు మా జన సైనికులు అందరం కూడా కలిపి ఈరోజు ఇక్కడ కేకులు కట్ చేసుకోవడం, స్వీట్లు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సినిమా ఒక చారిత్రాత్మకమైన సినిమా. ఈరోజు వేరే నాయకులు కమర్షియల్గా ఏదో రెండు పాటలు పెట్టి డబ్బులు సంపాదించుకోవడానికి చూస్తారు. కానీ మా నాయకుడు ఒక చరిత్ర ఉన్న సినిమాని నలుగురికి తెలాలి, మన హిందూ ధర్మం కూడా అందరికీ తెలాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సినిమాని తీయడం జరిగింది. అలాగే జనాలు కూడా ఎంతో ఇదిగా ఆశీర్వదించి ఈ సినిమాని చూడడం, ఈ విజయవంతానికి కృషి చేయడం కూడా మా జన సైనికులు, జనాలు కూడా అందరూ కూడా ఈ సినిమాని మంచి ఒక మంచి సినిమా అని చెప్పి ఆ దృష్టితో చూడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఎన్నో దుష్ప్రచారాలు చేసి సినిమా ఆడకుండా చేయడానికి చూస్తున్నా సరే ఈ రోజు నూట యాభై కోట్లు, నూట డెబ్బై కోట్లు కూడా దాటిందంటున్నారు. ఇన్ని కోట్లు కలెక్ట్ చేసే సినిమా, ఇలాంటి చరిత్ర ఉన్న సినిమా ఉత్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికే చెందుతుంది. ఎందుకంటే ఏ సినిమాలో ఏ మంచి చూపించాలన్నా సరే ఆయనకే సాధ్యం కాబట్టి ఈ సినిమా విజయవంతానికి కృషి చేసిన మా జన సైనికులు, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు అందరి తరపున కూడా, మా జనసేన పార్టీ తరపున వాళ్ళందరికీ కూడా మా ఒక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. నమస్కారం.
జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.